Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్నా 41వ భాగాన్ని వినేద్దాం. రాత్రి వీడియో కాల్ వల్ల చాలా లేటుగా పడుకున్న మధు మార్నింగ్ 7:30 అయినా లేవలేదు. ఎలాగో ఆ రోజు షూటింగ్లో తన సీన్స్ లేవు కాబట్టి కాసేపు పడుకోవాలని అనుకుంది. బట్ పొద్దున 7:30కి వచ్చిన ఫోన్ కాల్ తన నిద్రని డిస్టర్బ్ చేసింది. చూస్తే నవీన నుంచి ఇన్కమింగ్ కాల్. వెంటనే మధు నిద్ర ఎగిరిపోయింది. గబగబా కాల్ తీసుకుంది. హలో అక్క, ఎలా ఉన్నావు అని అడిగింది ఆతృతగా. బాగున్నాను మధు, ఫ్రీగానే ఉన్నావు కదా, కాసేపు మాట్లాడచ్చా అని అడిగింది. భలే దానివక్క, ఎంతసేపు కావాలంటే అంతసేపు మాట్లాడుకోవచ్చు, ఎలాగో నాకు ఈరోజు షూటింగ్ లేదులే అని చెప్పింది మధు. ఓకే మధు అని కాసేపు ఆగి, మధు నేను అతన్ని కలిశాను అని చెప్పింది నవీన. మధుకి ఈ విషయం నిన్న వినోద్తో మాట్లాడినప్పుడు తెలిసింది. బట్ నవీన చెబితే వినాలనుకుంది. ఎక్కడ కలిసావక్క అని అడిగింది ఏమీ ఎరగనట్టు. ఇంపీరియల్ స్టార్లో నాకు ట్రైనీగా జాబ్ వచ్చింది మధు, నిన్ననే జాయిన్ అయ్యాను. ఆ కంపెనీ ప్రెసిడెంటే, బట్ అతనికి గతం గుర్తులేదు అని చెప్పింది నవీన. నువ్వు వినోద్కి గతం గుర్తు చేసి ఉండాల్సిందేమో కదక్కా అని అడిగింది మధు. అదేంటి మధు, చాలా తెలిసిన వాడన్నట్టు వినోద్ అనేస్తున్నా, నీకు అతను ముందే తెలుసా అని అడిగింది నవీన ఆశ్చర్యంగా. నాకు 4 నెలల క్రితం మొదటిసారి అతన్ని చూశానక్క. మొదటిసారి పెద్దగా డౌట్ రాలేదు, కానీ రెండవసారి కలిసినప్పుడు మాత్రం అతన్ని ఎక్కడో చూసినట్టు అనిపించింది. బహుశా నువ్వు గీసిన పెన్సిల్ స్కెచ్లో ఉన్న అతను ఇతనే కావచ్చని అనిపించింది. అందుకే నీకు చూపించడం కోసం వెంటనే అతని ఫోటో తీశాను. ఆ ఫోటో నీకు పంపుతానని చెబితే నువ్వు మీ అమ్మ కేర్ తీసుకోవాలని ఆ ఫోటో పంపి నిన్ను డిస్టర్బ్ చేయొద్దని చెప్పావు, అందుకే నీకు పంపలేదు అని చెప్పింది మధు. అవునవును, నువ్వు ఒకసారి ఎవరితో ఫోటో పంపుతానని చెప్పినప్పుడు నేనే వద్దన్నాను, నువ్వు పంపుతావని చెప్పింది ఇతని ఫోటోనేనా అని ఆశ్చర్యంగా అడిగింది నవీన. అవునక్క అతనే, బట్ మొన్న రీసెంట్గా అతనితో మాట్లాడినప్పుడు ప్రేమలో ఓడిపోవడం వల్ల తాగుడు, డ్రగ్స్, అమ్మాయిల వంటి చెడు వ్యసనాలకి బానిసయ్యానని చెప్పాడు. నువ్వు అప్పట్లో ఆ సంఘటన జరిగిన రోజు అతను మత్తులో ఉన్నాడని చెప్పడం గుర్తుకొచ్చింది. దాంతో వినోద్ అయి ఉండొచ్చని నమ్మకం కుదిరింది. మొన్న తాతగారింటికి వచ్చే ముందు అతనితో మాట్లాడినప్పుడు 90% అతనే అనిపించింది. నిన్న నువ్వు అతన్ని ఢీకొట్టడం దగ్గర నుంచి అతని పెన్సిల్ స్కెచ్ గీసేదాకా జరిగిందంతా అతను ఫోన్ చేసి నాతో చెప్పాడు. మీ ఇద్దరికి ముందే పరిచయం ఉండొచ్చని అతనికి డౌట్ వచ్చింది. సో అతను నిన్ను గుర్తుపట్టే రోజు ఎంతో దూరంలో లేదక్కా, ఇంకా నీకు ఫుల్ హ్యాపీనెస్సే అని సంతోషంగా చెప్పింది మధు. వద్దు మధు, అతని ప్రపంచం వేరు, నా ప్రపంచం వేరు. ఆడపిల్లలంటే ఆట వస్తువులు అతనికి. నా ఒక్కదానితోనే సంబంధం ఉండుంటే ఎంతో కొంత గుర్తుపట్టుకునేవాడు. బట్ ఎంతమందిలో రిలేషన్లో లేకపోతే అతను అలా మర్చిపోతాడు చెప్పు. ఇంకా ఈ విషయం వదిలే మధు నిస్సారంగా చెప్పింది నవీన. నవీన మాటలకి మధు షాక్ తింది. వినోద్ ఎంత మంచివాడో తనకు తెలుసు. అక్క, నువ్వు అనుకుంటున్నట్లు కాదు, అతన్ని ఒక అమ్మాయి చీట్ చేసేసరికి చెడు వ్యసనాలకి బానిసయ్యాడు. బట్ తర్వాత తన తప్పు తెలుసుకున్నాడు. ఇప్పుడు అతను చాలా మంచివాడుగా మారాడు. అయినా ఒకసారి నువ్వే చెప్పావు అతను ఆ రోజు మత్తులో ఉన్నాడు, గుర్తుండకపోవచ్చని. సో ప్లీజ్ తొందరపడి అతని మీద నెగిటివ్ ఇంప్రెషన్ పెట్టుకోకు అని సముదాయించింది మధు.
మా నాన్న మా అమ్మని చీట్ చేసేసరికి మా అమ్మ పిచ్చిదైంది. నేను పిచ్చిదాన్ని కావాలనుకోవట్లేదు మధు, ప్లీజ్ ఇంకా ఈ విషయం గురించి మర్చిపో అని చెప్పి ఫోన్ పెట్టేసింది నవీన. మధుకి చాలా బాధ అనిపించింది. ఎట్టి పరిస్థితుల్లో వినోద్ నవీన ఒకటి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంది. తను ఫ్రెష్ అప్ అయి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం బయటికి వెళ్ళబోతుంటే అనుకోని అతిథి ఎదురొచ్చాడు. మధు అని అతను పిలిచేసరికి అటువైపుకి చూసింది. తన కళ్ళని తనే నమ్మలేకపోయింది. రాహుల్ అన్నయ్య అని గట్టిగా అరిచింది. ఎలా ఉన్నావు మధు అని అభిమానంగా అడిగాడు రాహుల్. నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? అయినా సడన్గా నువ్విక్కడేంటి అని అడిగింది మధు ఆశ్చర్యంగా. నిన్ను చార్లెస్ తీసుకురమ్మన్నాడు మధు, వెళ్దాం పద అన్నాడు. నేను ముంబైలో ఉన్నట్టు చార్లెస్కి ఎలా తెలుసు అని అడిగింది మధు షాక్తో. అమ్మాయిని ఏడిపిస్తున్నావని మొన్న ఎవరినో కొట్టావంట కదా, ఈ విషయం చార్లెస్కి తెలిసిపోయింది. నువ్వు ముంబై వచ్చి కూడా అతన్ని కలవలేదని కోపంగా కూడా ఉన్నాడు. ముందు పద వెళ్దాం అని కారు వైపు నడిచాడు రాహుల్. రానని చెబుదామనుకుంది, బట్ రానంటే చార్లెస్ ఒప్పుకోడు. తన్ని కిడ్నాప్ చేసైనా తీసుకెళ్తాడు. అంతకంటే వెళ్ళి అన్ని విషయాలు క్లియర్గా మాట్లాడమే బెటర్ అనుకుంది మధు. వెంటనే కారెక్కి చార్లెస్ డెన్కి వెళ్ళింది. ఏడాది క్రితానికి ఇప్పటికీ చార్లెస్ డెన్లో చాలా మార్పు వచ్చింది. అంతకుముందున్న ఇంటీరియర్స్ అన్నీ చేంజ్ చేసేసినట్టున్నాడు చార్లెస్. గోడల రంగులన్నీ చాలా లైవ్లీగా ఉన్నాయి. డెకరేషన్స్ కూడా ఒక సినిమా సెట్టింగ్ కోసం వేసిన ఇంటిలా ఉంది ఇప్పుడు చార్లెస్ ఇల్లు. గతంలో మాసిపోయిన గోడలు, క్రైమ్ని ప్రేరేపించే పెయింటింగ్స్ ఉండేవి. ఇల్లు మొత్తం డల్లుగా ఉండేది. బట్ ఇప్పుడు మాత్రం సూపర్గా ఉంది. హాల్లోకి వెళ్ళగానే ఎదురుగా సోఫాలో అమ్ము అంకుల్ కూర్చునున్నాడు. అమ్ము అంకుల్ ఎలా ఉన్నారు అని అడిగింది నవ్వుతూ. నేను బాగున్నాను మధు, నువ్వేంటి ఒక్క సినిమాకే మమ్మల్ని మర్చిపోయావు? మమ్మల్ని మర్చిపోయినా పర్వాలేదు, నీకోసం అంత చేసిన చార్లెస్ని మర్చిపోయావు. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పు అన్నాడు వెటకారంగా. అమ్ము అంకుల్కి మధు ఎందుకో నచ్చేది కాదు. ఆ విషయం మధుకి బాగా తెలుసు. అతనంటే భయం కూడా మధుకి. అందుకే అతని జోలికి అస్సలు పోయేదే కాదు. స్ట్రాంగ్గా ఉన్న చార్లెస్ కాస్త మధు ప్రేమలో పడిపోయి ఫూల్లాగా అయిపోయాడని అమ్ము అంకుల్ ఫీలింగ్. చాలాసార్లు చార్లెస్కి నచ్చజెప్పాలని చూశాడు, కానీ చార్లెస్ అమ్ము మాట అస్సలు పట్టించుకోలేదు. ఇంతలో యుద్ధానికి సైన్యంతో వచ్చే రాజులా చాలామంది బాడీగార్డ్స్తో చార్లెస్ వచ్చాడు. ఒక్క ఏడాదిలోనే చార్లెస్లో వచ్చిన మార్పును చూసి మధు ఆశ్చర్యపోయింది. ఇంతకుముందు ఎలా పడితే అలా ఉండేవాడు. బట్టల మీద శ్రద్ధ కానీ జుట్టు నీటుగా దువ్వుకోవడం కానీ అస్సలు ఉండేవే కావు. మాసిపోయినట్టున్న డ్రెస్సులు, యుద్ధాల కోసం వేసుకునే షూసు, అడ్డదిడ్డంగా ఉన్న హెయిరు ఇలా ఉండేది అతని వాలకం. బట్ ఇప్పుడు మాత్రం పూర్తిగా మారిపోయిన చార్లెస్ని చూస్తోంది Madhu. Branded suit and shoes వేసుకుని సూటబుల్ అండ్ ట్రెండీ హెయిర్ స్టైల్స్తో చాలా మ్యాన్లీగా ఉన్నాడు. అచ్చంగా సినిమా హీరోలాగా చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. చాలా దర్జాగా టీవీగా వచ్చి సోఫాలో కూర్చున్నాడు చార్లెస్.
మధు సోఫాలో నుంచి లేచి నిల్చుంది. హాయ్ చార్లెస్ అంది. తల నుంచి పాదాల వరకు తేరిపార చూశాడు చార్లెస్. మధుకి చాలా ఇబ్బందిగా అనిపించింది. ఈ ఏడాదిలో చాలా అందంగా తయారయ్యావు మధు, కూర్చో అన్నాడు సోఫా చూపిస్తూ చార్లెస్. అనీజీగా కూర్చుంది మధు. మీ వదిన ఇంటికొచ్చిందిరా, తినడానికి తాగడానికి ఏమి ఇవ్వరా అని తన చెంచాగాళ్ళని అడిగాడు. వాళ్ళు గబగబా పోయి ఒక బౌల్లో ఫ్రూట్ సలాడ్, ఒక ప్లేట్లో సమోసా, ఇంకో ప్లేట్లో వడాపావ్, మరొక ప్లేట్లో రగడ, ఇంకా చాలా రకాల ఫుడ్స్ ప్లేట్లో పెట్టుకొని తీసుకొచ్చి నీకు నచ్చినవి తీసుకో మధు అని చెప్పారు. మధు ఏమిట్రా వదిన అని పిలువు చెత్తనాయాలా అని తిట్టాడు చార్లెస్. తీసుకో వదినా అని వాళ్ళు పిలుపు మార్చారు. మధు కామ్గా ఫ్రూట్ సలాడ్ని తీసుకుంది. మధు కేసి తదేకంగా చూస్తూ కూర్చున్నాడు చార్లెస్. చార్లెస్ నీ ప్రేమలో పడి ఎంతలా మారిపోయాడు చూస్తున్నావుగా మధు, అతని ప్రేమని యాక్సెప్ట్ చేస్తున్నావా లేదా అని అడిగాడు అమ్ము అంకుల్. మధు ఆన్సర్ చెప్పేలోపుగానే మధుకి వేరే ఆప్షన్ లేదు బాబాయ్, ప్రేమిస్తే నన్నే ప్రేమించాలి, నన్ను కాదని వేరే ఎవరిని ప్రేమించినా వాణ్ణి చంపేస్తానని మధుకు తెలుసు. అంతేనే మధు అన్నాడు చార్లెస్. మధు నిలువెల్లా వణికిపోయింది. ఇంతలో అమ్ము కోసం ఎవరో ముగ్గురు రౌడీలు వచ్చారు. వాళ్ళు అమ్ముతో మాట్లాడుతూ యథాపరంగా మధు కేసు చూసి షాక్ తిన్నారు. వాళ్ళు కళ్ళు పెద్దవి చేసుకుని మరీ మధుని చూస్తూ ఉంటే, బాబాయ్ నీ చెంచాలకి మధు కేసు అలా చూడొద్దని చెప్పు, మళ్ళీ అలా చూసారంటే మరొకరిని చూడ్డానికి కంట్లో గుడ్లుండవు, పీకి పారేస్తాను అని వార్నింగ్ ఇచ్చాడు చార్లెస్. రేయ్, తను చార్లెస్ ప్రేమిస్తున్న అమ్మాయి, అలా చూడకుండా వెదవల్లారా, ఇంకే అమ్మాయి మీకు దొరకలేదా అని గదమాయించాడు అమ్ము. అది కాదన్నా, ఆ చంటి బాబుని మేము హైదరాబాదులో కిడ్నాప్ చేసినప్పుడు ఈ అమ్మాయి అన్న మమ్మల్ని కొట్టి బాబుని ఎత్తుకెళ్ళిపోయింది, ఇప్పుడు ఇక్కడెందుకు వచ్చింది అని అడిగాడు వాళ్ళలో ఒకడు తెల్లమొహం వేసుకుని. మధు షాక్ తింది. ఏయ్ నిజమే, మీరు ఇక్కడున్నారేమిట్రా, ఆ బాబుని ఎందుకు కిడ్నాప్ చేయాలనుకున్నారు అని అడిగింది మధు కోపంగా. అన్నా, కిడ్నాప్ చేయమంటేనే ఆ బాబుని కిడ్నాప్ చేశాం, నువ్వు వచ్చి ప్లాన్ మొత్తం స్పాయిల్ చేశావక్క అన్నాడు వాళ్ళలో ఒకడు బాధగా. ప్లాన్ స్పాయిల్ అయిందని అమ్ముతో కొరడా దెబ్బలు తిన్నారు పాపం వాళ్ళు మరి. చార్లెస్ గట్టిగా నవ్వాడు. బాబాయ్, నీ మనుషుల్ని చితక్కొట్టింది నా మధు అన్నమాట, వీళ్ళని నమ్ముకున్నా నాతో డిస్కషన్ చేయకుండా నీ స్కెచ్ నువ్వే వేసుకున్నావు హహహ అని నవ్వాడు. వాళ్ళు తలలు వంచుకున్నారు. అమ్ము పళ్ళు నూరుకోసాగాడు. మధు అక్కడుండి నా ప్లాన్ స్పాయిల్ చేస్తుందని నాకేం తెలుసు అన్నాడు ఉడుక్కుంటూ అమ్ము. అమ్ము అంకుల్, మీరు ఆ బాబుని ఎందుకు కిడ్నాప్ చేయాలనుకున్నారు అని అడిగింది మధు ఆందోళనగా. మధు, నువ్వు కాపాడిన ఆ కుర్రాడు అమ్ము బాబాయ్ అన్న మనవడు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కలిసి అమ్ము బాబాయ్కి కంపెనీలో వాటా లేకుండా చేశారని అమ్ము బాబాయ్ కోపం. అందుకే ఆ చంటి పిల్లాడిని కిడ్నాప్ చేసి వాళ్ళ నాన్నతో కంపెనీ షేర్స్ ట్రాన్స్ఫర్ చేయించుకోవాలని అమ్ము బాబాయ్ ప్లాన్ చేస్తే నువ్వు కాస్త ఆ ప్లాన్ని చెడగొట్టావు హహ అని ఒక పక్క నవ్వుతూ మధుకి అర్థమయ్యేలా చెప్పాడు చార్లెస్. అంటే అంటే అమ్ము అంకుల్ ఎవరో కాదు, విరాట్ వాళ్ళ ఆఖరి బాబాయ్ అమృతరావు అనమాట.
మధు షాక్ తింది. అమృతరావు ముఖం ఆముదం తాగినట్టుగా పెట్టుకుని కూర్చునున్నాడు. మధు సౌండ్ చేయకుండా కూర్చుంది. ఆమెకి తల తిరిగిపోతుంది. ఫీల్ అవ్వకు బాబాయ్, నేను ఇంతకంటే మంచి ప్లాన్ చెబుతాను. ముందు మీ అన్న కొడుకు, అదే ఆ వాల్మీకి గ్రూప్ CEO ఉన్నాడే, వాడిని వేసేద్దాం. వేసేసే ముందు షేర్స్ ట్రాన్స్ఫర్ చేయించేసుకుందాం. ఆ తర్వాత మిగతా వాళ్ళని భయపెట్టి మిగతా షేర్స్ లాక్కుందాం. ఇద్దరం సగం సగం తీసుకుందాం. నువ్వు ఇండియాలో CEOగా ఉండి కంపెనీ చూసుకో, నేను ఫారిన్లో చూసుకుంటాను. ఎలా ఉంది నా ఐడియా అని అడిగాడు. మధుకి గుండె గుబేలుమంది. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. చార్లెస్ చంపుతానని అంటుంది విరాట్ని. తను ఎలా కామ్గా ఉండగలదు? నీకు ఆ ఫ్యామిలీ గురించి పూర్తిగా తెలియదు చార్లెస్. మా అన్నయ్య మాజీ మంత్రి. వాడే డేంజర్ అనుకుంటే వాడి కొడుకు ఇంకా డేంజర్. వాడు జస్ట్ ఏడాదిలో శత్రువుల్ని ఏరిపారేసి దివాలా తీస్తున్న కంపెనీని కాస్త టాప్ కంపెనీగా చేసేశాడు. వాడిని టచ్ చేయడం అంత సులభం కాదు. వాడి వీక్నెస్ అల్లా ఆ చంటి పిల్లాడు మాత్రమే. ఎందుకంటే ఆ పిల్లాడికి తల్లి లేదు, అమ్మా నాన్న రెండు విరాటే, సీరియస్గా చెప్పాడు అమృతరావు. అలా అయితే ఫ్యామిలీ మొత్తాన్ని ఒకేసారి వేసేద్దాం, ఏముంది దాంట్లో, చాలా తేలిగ్గా చెప్పేశాడు చార్లెస్. చార్లెస్, వాళ్ళు ఉన్నది ముంబైలో కాదు, హైదరాబాదులో. చాలా టైట్ సెక్యూరిటీ ఉంటుంది అక్కడ. నువ్వు అనుకున్నంత ఈజీ కాదు, విసుగ్గా చెప్పాడు అమృతరావు. అలా అయితే ముంబైకి తెప్పించి అప్పుడు వేసేద్దాం, కూల్గా చెప్పాడు చార్లెస్. మధుకి కాలు క్రింద భూమి తిరగసాగింది. చార్లెస్ మధుకేసి చూశాడు. మధు ఏమైంది అని అడిగాడు. మధు ఏమీ లేదన్నట్టు చిన్నగా నవ్వి ఊరుకుంది. మధు, ఆ కంపెనీ చేతికొచ్చాక నేను ఇప్పుడు చేసే పనులన్నీ మానేస్తాను, నన్ను పెళ్లి చేసుకుంటావా? సీరియస్గా అడిగాడు చార్లెస్. తెల్లబోయి చూసింది మధు. నీకు ఈ గూండాయిజం నచ్చదని నాకు తెలుసు, అందుకే ఒకే ఒక్కసారి లాస్ట్ అండ్ ఫైనల్గా ఆ ఫ్యామిలీని వేసేసి షేర్స్ ట్రాన్స్ఫర్ అయ్యాక ఫారిన్ వెళ్ళిపోయి బిజినెస్ చేసుకుంటూ నీకు నచ్చినట్టు బతుకుదాం, చెప్పు, నాతో వస్తావా అని అడిగాడు చార్లెస్. మధు ఏం సమాధానం చెప్పలేదు. చాలా గట్టిగా నవ్వాడు అమృతరావు. చార్లెస్, మధు ఇద్దరు అమృతరావు కేసు చూశారు. పగటి కళ్ళ కనకు చార్లెస్, మధుకి సినీ స్టార్ని అయిపోవాలని కోరిక పీక్స్లో ఉంది. తను సినిమాలు వదిలేసి నీతో వస్తుందని ఎలా అనుకుంటున్నావు అని అడిగాడు. సరే మధు, అయితే నీకు సినిమాలు ఇష్టం కాబట్టి నేనే సినిమాలు తీస్తాను. మనిద్దరమే ఆ సినిమాల్లో హీరో హీరోయిన్స్గా చేద్దాం. నువ్వు ఎలా అంటే అలా, సరేనా? మరి పెళ్లి చేసుకుందామా అని అడిగాడు. అమృతరావు మళ్ళీ నవ్వాడు. ప్రపోజ్ చేయడం కూడా రాదారా నీకు? ఇంతమంది మధ్యలో ఎవడన్నా ఇలాంటివి డిస్కస్ చేస్తారా? బట్టలు హెయిర్ స్టైల్ మారిస్తే సరిపోదు, నువ్వు జీకే కూడా పెంచుకోవాలి, వెటకారంగా అన్నాడు అమృతరావు. సరే, అది కూడా పెంచుకుంటా. మధు సరేనని చెప్పు, ఈ రోజే నిన్ను పెళ్లి చేసుకుని ఈ రోజు రాత్రే ఫస్ట్ నైట్ చేసేసుకుందాం అన్నాడు చార్లెస్. మధుకి ఒళ్ళంతా కంపరం పుట్టింది. నాకు కొంచెం టైం ఇవ్వు చార్లెస్, ఆలోచించుకొని చెబుతాను అంది అప్పటికి తప్పించుకోవడానికి. సరే మధు, ఒక 2 రోజులు టైం తీసుకో, ఈలోపు బాగా ఆలోచించుకొని చెప్పు అని చెప్పాడు చార్లెస్. నాకు వర్క్ ఉంది చార్లెస్, నేను బయలుదేరతాను అని లేచి నించింది మధు.
చార్లెస్ తన అసిస్టెంట్ కేసు చూశాడు. వాళ్ళు చాలా గిఫ్ట్ ప్యాకెట్స్ని తీసుకొచ్చి హాల్లో పెట్టారు. ఏమిటి అన్నట్లు చూసింది మధు. నీకోసమే కొన్నాను మధు, తీసుకెళ్ళు అని చెప్పాడు చార్లెస్. వద్దని ధైర్యం చేయలేదు మధు. అవన్నీ కారులో పెట్టండిరా అని చెప్పాడు చార్లెస్. సర్వెంట్స్ అంతా గబగబా కారులో అన్నీ సర్దేశారు. మధుని జాగ్రత్తగా దింపమని రాహుల్కి ఆర్డర్ వేశాడు. బతుకు జీవుడా అని బయటపడింది మధు. హోటల్ రూమ్కి చేరుకున్న వెంటనే విరాట్కి కాల్ చేసింది. మధు కాల్ వచ్చే టైంకి విరాట్ ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాడు. బట్ మధు కాల్ లిఫ్ట్ చేసి చాలా స్వీట్గా, ఏదన్నా ఇంపార్టెంట్ విషయమా మధు? నేను ఇప్పుడు మీటింగ్లో ఉన్నాను, ఒక గంట తర్వాత కాల్ చేయనా అని అడిగాడు. చాలా అర్జెంట్ విరాట్, ఇప్పుడే మాట్లాడాలి అంది మొండిగా. మీరంతా కాసేపు బ్రేక్ తీసుకోండి, తర్వాత మీటింగ్ కంటిన్యూ చేద్దాం అని మీటింగ్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పాడు విరాట్. అందరూ మొహమొహాలు చూసుకున్నారు. ఎందుకంటే ఈ మీటింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. బట్ విరాట్ని అడిగే ధైర్యం ఎవరికీ లేదు. గుసగుసలాడుకుంటూ అంతా గబగబా బయటికి వెళ్ళిపోయారు. చెప్పు మధు, నన్ను మిస్ అయ్యావా? టీజింగ్గా అన్నాడు విరాట్. జోక్స్ ఆపండి విరాట్, నేను ఈరోజు మీ అమృతరావు బాబాయిని కలిశాను. ఇన్ఫ్యాక్ట్ నేను ముంబైలో ఉన్నప్పుడే ఆయన నాకు తెలుసు. బట్ ఆయన మీ బాబాయ్ అని నాకు తెలీదు. ఆయన మీ అడ్డు తొలగించుకుని కంపెనీకి సీఈఓ అయిపోవాలని చూస్తున్నారు. గుక్క తిప్పుకోకుండా గబగబా చెప్పేసింది మధు. సో నా గురించి వరీ అవుతున్నావన్నమాట అన్నాడు చిన్నగా నవ్వుతూ విరాట్. అవును, నాకు చాలా వరీగా ఉంది, కాళ్ళు చేతులు ఆడట్లేదు సీరియస్గా చెప్పింది మధు. నా మీద ప్రేమ లేకుండానే నా గురించి వరీ అవుతున్నావా మధు? నన్ను ప్రేమిస్తున్నానని ఒప్పేసుకోవచ్చుగా నవ్వుతూ అడిగాడు విరాట్. షటాప్ విరాట్, జోక్స్ తర్వాత. అమృతరావు చార్లెస్ కలిసి ప్లాన్ చేస్తున్నారు. మీ ఒక్కళ్ళనే కాదు మీ ఫ్యామిలీ మొత్తాన్ని చంపేస్తున్నానంటున్నాడు చార్లెస్. నాకు చాలా భయంగా ఉంది గాబరాగా చెప్పింది మధు. నువ్వు చార్లెస్ని కలిసావా మధు? సీరియస్గా అడిగాడు విరాట్. అతనికి ఎందుకో మధు చార్లెస్ని కలవడం నచ్చలేదు. అవును విరాట్, నేను ముంబైలో ఉన్నానని అతనికి తెలిసిపోయింది. నన్ను తీసుకురమ్మని మనిషిని పంపించాడు. నాకు వెళ్ళక తప్పలేదు కంగారుగా చెప్పింది మధు. తన చార్లెస్ని కలవడం విరాట్కి ఇష్టం లేదని అర్థమైంది మధుకి. బట్ ఇప్పుడు ఇంపార్టెంట్ విషయం అది కాదు, విరాట్ని ఫ్యామిలీని కాపాడడం. మీ ఫ్యామిలీని నాశనం చేసి షేర్స్ ట్రాన్స్ఫర్ చేసుకుని ఇండియాలో మీ బాబాయ్ చూసుకుంటే ఫారిన్లో చార్లెస్ చూసుకుంటాడట. విరాట్, నాకు చాలా భయంగా ఉంది. మీ కంపెనీ చేతికొచ్చాక ఈ రౌడీయిజం మానేసి ఫారిన్లో మంచి బిజినెస్ మ్యాన్లాగా బతుకుతాడట చార్లెస్ అని చెప్పింది మధు. తన్ని పెళ్లి చేసుకుంటానని చార్లెస్ అన్న విషయం మాత్రం దాచిపెట్టింది మధు. ఎందుకంటే విరాట్ అప్సెట్ అవుతాడని తనకు తెలుసు. సో నా ఫ్యామిలీని చంపేసి షేర్స్ ట్రాన్స్ఫర్ చేసేసుకుని నిన్ను పెళ్లి చేసుకుని ఫారిన్లో సెటిల్ అవుదామని ప్లాన్ చేస్తున్నాడనమాట చార్లెస్ అని గట్టిగా నవ్వేశాడు విరాట్. విరాట్ ప్లీజ్ అంది బాధగా మధు. నువ్వు నా ప్రియ సఖివి, నాకు మాత్రమే ప్రియ సఖివి. నీ హస్బెండ్ మీద నమ్మకం ఉంచు, అన్నీ తను చూసుకుంటాడు, సరేనా అని అడిగాడు.
సరే అని తలూపింది మధు. సో నన్ను హస్బెండ్గా యాక్సెప్ట్ చేసేసావన్నమాట అని గట్టిగా నవ్వేశాడు. విరాట్ ప్లీజ్ బీ సీరియస్ గట్టిగా అరిచింది Madhu. Madhu, I love you so much, don't worry రా, I will take care of everything, సరేనా, టెన్షన్ పడకు అని తలూపింది మధు. నీ లొకేషన్ చార్లెస్కి తెలిసిపోయింది, నువ్వు అక్కడ ఉండడం అవసరమా మధు, హైదరాబాద్కి వచ్చేసాయి, సుభాష్తో నేను మాట్లాడతాను అన్నాడు విరాట్. చార్లెస్ నన్నేమీ చేయడు విరాట్, మీరు వర్రీ అవ్వకండి అని చెప్పింది మధు. ఓకే మధు, జాగ్రత్త అని చెప్పాడు విరాట్. సరేనని చెప్పి కాల్ కట్ చేసేసింది మధు.
వినోద్, సుభాష్తో మాట్లాడేసి మిగిలిన షూటింగ్ మొత్తం హైదరాబాద్కి వెంటనే షిఫ్ట్ చేయించేసాయి అని వినోద్కి కాల్ చేసి చెప్పాడు విరాట్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.